గరగపర్రు వంతెనపై ఇరుక్కున్న కంటైనర్, భారీ ట్రాఫిక్ జామ్, తీవ్ర ఇబ్బంది పడుతున్న వాహనదారులు, స్థానికులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం గరగపర్రు గ్రామం తాడేపల్లిగూడెం ప్రధాన రహదారిలో ఉన్న వంతెనపై భారీ కంటైనర్ శుక్రవారం ఇరుక్కుపోయింది. దీంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అవటంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. శిథిలావస్థలో ఉన్న వంతెనను తొలగించి నూతనంగా వంతెన నిర్మించకపోతే ఇటువంటి సంఘటనల వల్ల భారీ ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. సంబంధిత అధికారులు, నాయకులు స్పందించి నూతన వంతెనను నిర్మించాలని స్థానికులు తెలిపారు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.